కొలిపాక శ్రీనాథు, బబ్బియా, మరి బబ్బి, మరి ఇట్టి మందైనా కలిసి కథ గాని చెడి పెట్టిండ్రు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడా వెళ్ళిపోదువే నానా. ఓ నాన్న కొమరయ్య, నువ్వు మళ్ళీ నడుస్తున్నాయిందో. బాబు కొమరయ్య, ఓ నానా కొమరయ్య, నువ్వు మళ్ళీ నడుస్తావు నాయనా, నువ్వు మాట్లాడిపోదు రాయే. నీ ఆత్మగల్ల గుణము, నీ బంగారు గుణము, బంతి పూసాయ గుణము నాయన్నో. నువ్వు ఇద్దరు కొడుకులని, నువ్వు ఒక్క బిడ్డని, నువ్వు కాయ కష్టం చేసి కష్టం పెద్దగా చేసి నువ్వు మమ్మల్ని నువ్వు చదువుకున్నావు నాయన్నో. నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని మన వాళ్ళ చిన్నవాయే నాయన్నా. ఓ అన్నా, ఓ తమ్ముడా కోరయ్యా, నువ్వు మళ్ళీ నాతో మాట్లాడిపోతావు. నువ్వు బతికే ఉన్న నాడు తమ్ముడా, ఈ ఏడాది 12 పండుగల్లా గారాగీత పున్నం నాడు నీ నొట్టికి బొట్టు పెట్టి నీ చేతికి రాకెట్ కట్టిన అన్నయ్యా. మళ్ళీ రాకెట్ల పున్నం నాడు నీకు కట్టే రాకెటి నీ పూట పట్టు అని వెళ్ళిపోతు అనే అన్నయ్యా. అయినా బిడ్డలానే వెళ్ళిపోతున్ననే బిడ్డలు.
నువ్వు సపరేట్ నువ్వు ఏమని నాటకం ముత్తాను,
నేను మనవల ప్రేమలకు వాసి, మనవరాళ్ళ ప్రేమకు వాసి నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డలాలా.
నాటకం ముత్తాను భూమి పోయింది అన్నాడు. నన్ను అడగబడుతుంది.
నా బిడ్డలాలా, నేను బలగాన్ని వాసిపోతున్నా, భాగ్యాన్ని వాసిపోతున్ననే అవ్వా.
నేను అన్నీ ఉంటే ఆంటీ వాళ్ళు మొదలు పెట్టినాక ఇటుకు వచ్చింది.
నాకు పోను తొవ్వ దొరికింది, రాను తొవ్వ దొరకలేదు. శివుని మల్ల తోటల్లా పూలు పోయ్యబోతున్నా, పూజ గంట పోతాను నే బిడ్డలాలా.
వాళ్ళే
బాబు కొమరయ్య, గంగా ఓ శివలింగ,
గంగావ శివలింగాబాయ్ శివలింగాబాయ్ గంగాబాయ్ గంగాబాయ్ ఎండాబాయ్ బండేబాయ్ బండేబాయ్ నాబాయ్ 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 ఆబాయ్ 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 ఆబాయ్
అయ్యో గంగా ఓ శివలింగ, కొంగుతోడచ్చింది గంగ స్నానం చేసి బాటీలు కొట్టింది ఈ ఎండల్ల గజ్జల్ల బండి, ఎండల్ల గజ్జల్ల బండి, బండెల్లి పోవంగరా, బండెల్లి పోవంగరా, బండిలో గాబాబు గాబాబు కొమరయ్యా, అయ్యో ముందెల్లి పోవంగరా. ఆత్మగల్ల కొడుకులు, గా కొడుకులు కోడళ్ళు, గా బిడ్డలు అల్లుళ్ళు, గా అక్కలు బావలైనా, గా చెల్లెళ్ళు బావలైనా, ఆత్మగల్ల కోడలు, ఆ మనవలు మనవరాళ్ళు, అయ్యో తానాతి బలగమైనా, తానాతి అల్లు బండి గడ్డ తిరిగనా ఓ బాబు కోరయ్యా, ఓ అన్న కోరయ్యా, ఓ తమ్ముడా కోరయ్యా, ఓ మామ కోరయ్యా, నువ్వు ఘాటేడు పోతున్నవే, ఘాటేడు పోతున్నావో, మన ఇల్లు ఇక్కడ మన జాగ ఇక్కడ ఉండే, మన కట్టిన ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచ విడిచి, పడుకున్న మంచం విడిచి, నానా ఘాటేడు పోతున్నావో. నువ్వు ఘాటేడు పోతున్నావో. అయ్యనా బిడ్డలారా, అయ్యనా అల్లుళ్ళు, నా అక్కలు బావలైనా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరినాదా, అయ్యో భూమి మీది అన్ను అయ్యో ఇక నాకు బాకి లేదు, ఓను తొవ్వ దొరికనా రాను తొవ్వ దొరకనే, నేను వట్టిగా పోతలేను. అయ్యో కుమరింటి కుండతోని, కుమరింటి కుండతోని, అయ్యో సారింటి భర్తతోని, ఇక అడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి, అయ్యో నడువును ఎత్తుకోగా 10 మంది మొత్తుకోగా, తారాయి డబ్బుల్లరా సున్నాయి డబ్బుల్లరా ఊరికి ఉత్తరాన ఓరి ఊడాల మర్రి కింద దిప్పుడు గల్ల చేసిన ఓరి దిప్పుడు గల్ల కాడ కొడుకులు కోడళ్ళు బిడ్డలు వల్లుళ్ళు అక్కలు చెల్లైనా మనవలు మనవరాళ్ళు తరాటి బలగమైనా ఇక దేవుళ్ళ నోరు పెట్టి గానొద్ద నోరు పెట్టి బాబాని పిలిచినారా, అన్నాని పిలిచినారా, వాళ్ళు మావాని పిలిచినారా, వాళ్ళు తాతాని పిలిచినారా, అయ్యో పిలిచిన పిలుపులైనా బిడ్డ నా కళ్ళ అందపాయే. అయ్యో పేండు కొమరయ్య రామరామో చందమామ, పొన్నవల సిరిపోలే రామరామో చందమామ,
రామ రామ చందమామ,
ఓరి శివుని మల్ల తోట రామరామో చందమామ, పూలు వయ్యవాయ రామరామో చందమామ.
రామ రామ చందమామ, పూర్వయవాయ రామ రామ చందమామ.
చలో గాని పిల్లగ రోజు లోపల ఆత్మగల్ల గట్టువారి నల్ల కనతండు కొమరేకు చనిపోయిన కాడ చక్కంగా నిద్ర పట్టని ఆత్మగల్ల అక్కలకు చెల్లెలకు రోజుల బిడ్డలకు అల్లుళ్లకు మనవలకు మనవరాళ్ళు ఆత్మగల్ల మేనగూడళ్ళకైనా గాని రామరామన్న కీర్తన జరిపించిన వారికి పుట్టింది ముత్యం గాని పట్టింది బంగారం గాని కొడుకులు బిడ్డల కోటి సంపదలు వీళ్ళు అచ్చోటి బలిగా ఉండని ఎప్పటికి వాళ్ళు ఎలా భాగ్యాలు కోరని.
రమ.